Hello everyone, this Dr Pradeep Kumar, pediatrician from Nirmal. So మొన్న నాకు పేషెంట్ వచ్చిందనమాట, ఓ పాప. ఆ పాప నియర్లీ 8-9 ఇయర్స్ ఉంటుంది. ఓకే, సో మెయిన్ కంప్లైంట్ ఏంటంటే back pain. So back pain వస్తుంది నాకు, ఈ భుజాలు వస్తున్నాయి బాగా అని main complaint back pain. So పాపకి నైట్లో నిద్ర పట్టదు అని పేరెంట్స్ వచ్చారనమాట. ఏంటా అని చెప్పి మొత్తం ఆరా తీసి, మొత్తం ఎగ్జామ్ చేసి, అన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే స్కూల్ బ్యాగ్ చాలా ఓవర్ వెయిట్ ఉంది. ఓకే, సో ఆ పాప మోస్తున్న స్కూల్ బ్యాగ్ చాలా ఓవర్ వెయిట్ ఉంది. Approx what parents said 8 to 10 kgs వరకు బ్యాగ్ వెయిట్ ఉంది. అంత బ్యాగ్ వెయిట్ మోస్తే చాలా కష్టము మీ పిల్లలకి. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి. ఇది పూణేలో, హైదరాబాద్లో జరిగినటువంటి ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు చేసిన రీసెర్చ్. అందులో వాళ్ళు క్లియర్గా చెప్తారు, there are laid down guidelines that the school bag should not weight more than 10% of the child's weight. మీ పాప, మీ పిల్లలు ఎంత బరువు ఉన్నారు, ఆ బరువులో 10%కి స్కూల్ బ్యాగు పెరగకూడదు. పెరిగితే మీకు ఈ భుజాల నొప్పులు, బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఓకే రైట్, సో మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో ఉన్న long videos and short videos అన్ని చూడండి. Thank you.